నీ మాలలోన మహిమ ఉన్నది దుర్గమ్మ, నా మనసే లాగుతున్నది. భక్తి నాలు పెరుగుతున్నది భవానీ వైపు దారి చూపుతున్నది. మనసున్న మా తల్లి శ్రీ దుర్గా భవానమ్మ, మహిలోన నీకు సాటి లేరమ్మ దుర్గమ్మ. శ్రీదేవి రూపిణివమ్మ దుర్గమ్మ, సిరులిచ్చే దేవతవమ్మ. బెజవాడ వాసినివమ్మ దుర్గమ్మ, మము చల్లగా చూడాలమ్మా. నీ మాలలోన మహిమ ఉన్నది దుర్గమ్మ, నా మనసే లాగుతున్నది. భక్తి నాలు పెరుగుతున్నది భవానీ వైపు దారి చూపుతున్నది. అమ్మా నీ నామాన్ని మది నిండా తలుచుకుంటూ చన్నీటి స్నానాలు చేసుకుంటూ వేడుకుంటూ, అమ్మా నీ నామాన్ని మది నిండా తలుచుకుంటూ చన్నీటి స్నానాలు చేసుకుంటూ వేడుకుంటూ, పాదారక్షలు వీడి కాలినడకనొస్తాము, కరుణతోని మమ్ములను నీ చెంతను చేర్చుకోమ్మ. శ్రీదేవి రూపిణివమ్మ దుర్గమ్మ, సిరులిచ్చే దేవతవమ్మ. బెజవాడ వాసినివమ్మ దుర్గమ్మ, మము చల్లగా చూడాలమ్మా. నీ మాలలోన మహిమ ఉన్నది దుర్గమ్మ, నా మనసే లాగుతున్నది. భక్తి నాలు పెరుగుతున్నది భవానీ వైపు దారి చూపుతున్నది. ఎరుపు వస్త్రాలు మేము ధరించి భక్తులము భక్తి శ్రద్ధలతోని నీ పూజ చేసినాము. ఎరుపు వస్త్రాలు మేము ధరించి భక్తులము భక్తి శ్రద్ధలతోని నీ పూజ చేసినాము. భవబంధాలు వీడి నీ నిష్ఠతో ఉంటాము, భక్తుల వరదాయిని మమ్ముల పాలించమ్మ. శ్రీదేవి రూపిణివమ్మ దుర్గమ్మ, సిరులిచ్చే దేవతవమ్మ. బెజవాడ వాసినివమ్మ దుర్గమ్మ, మము చల్లగా చూడాలమ్మా. అమ్మా నీ మెడలోన దండలు నీ దారమది, ఏ జన్మలో పుణ్యం చేసుకున్నదో తల్లి. అమ్మా నీ మెడలోని దండలు నీ దారమది, ఏ జన్మలో పుణ్యం చేసుకున్నదో తల్లి. నీ పాద పద్మములు విడిచి నేనుండలేను, నీ పూజకు ఒక్కరోజు పువ్వునైనా బాగుండు. శ్రీదేవి రూపిణివమ్మ దుర్గమ్మ, సిరులిచ్చే దేవతవమ్మ. బెజవాడ వాసినివమ్మ దుర్గమ్మ, మము చల్లగా చూడాలమ్మా.
సిరి సంపదల మీద ఆశ లేదు అమ్మ నాకు, భోగ భాగ్యాల మీద మోజు లేదు తల్లి నాకు. నా ఆశవు నీవమ్మ, నా శ్వాసవు నీవమ్మ, కడదాకా నీ నామము నేను మరువనోయమ్మ. శ్రీదేవి రూపిణివమ్మ దుర్గమ్మ, సిరులిచ్చే దేవతవమ్మ. బెజవాడ వాసినివమ్మ దుర్గమ్మ, మము చల్లగా చూడాలమ్మా. నీ మాలలోన మహిమ ఉన్నది దుర్గమ్మ, నా మనసే లాగుతున్నది. భక్తి నాలో పెరుగుతున్నది భవానీ వైపు దారి చూపుతున్నది.